అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. నిన్న వీడియోలో మనం D-Mart Shopping video అయితే చూసాం కదా. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి దీనికి ముందు వీడియోని అయితే చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఈ రోజు వీడియోలో అయితే డీమార్ట్ తర్వాత ఎక్కడెక్కడ తిరిగాము, ఏమేం చేసామన్నది ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. అలాగే డీమార్ట్లో ఏమేం కొన్నామన్నది కూడా ఈ వీడియోలో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా తమ్ముడైతే బాయ్ బాయ్ చెప్పేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా లేట్ అయిపోతుంది, చీకటి, మళ్ళీ ట్రాఫిక్ ఉంటుందని వాడైతే వెళ్ళిపోయాడు. మాకు షాపింగ్ చేసేంత వరకే ఆకలి లేదు, బయట వచ్చింది విపరీతంగా ఆకలి. డీమార్ట్ లోపలికి వెళ్ళేటప్పటికి 1:30 అయిందనమాట. లోపల నుంచి బయట వచ్చేసరికి 5 అయిపోయింది. మనమేమో ఆకలికి తట్టుకునే క్యాండిడేట్ కాదు. ఇక టీలు కాఫీలు అలవాటు లేకపోయినా సోలు ముక్కులు మూసుకుని వెళ్ళిపోతుందని చెప్పి చిన్న టీ అయితే తాగేసి పక్కనే వెంకటేశ్వర గార్మెంట్స్ ఉంటే అక్కడికి తీసుకువెళ్లారు. ఎలాగో వచ్చాం కదా, టైం ఉంది, దీన్ని కూడా కాస్త చుట్టి చూసేసి వెళ్దామని చెప్పి ఇక్కడికైతే తీసుకువెళ్లారు. ఇక్కడ వీడియోలు తీయకూడదంట, నాకైతే తెలియదు. నేను వీడియోలు అయితే తీయడానికి స్టార్ట్ చేసేసాను. నాకు ఇక్కడ అరేంజ్మెంట్ బాగా నచ్చింది. ఒక చిన్న క్లాత్ కూడా కింద పడేయలేదు, ఎంత బాగా నీట్గా సర్ది పెట్టారో కదా. కానీ ఇంత కలెక్షన్ ఉన్నా మాకేది నచ్చలేదు, అది వేరే విషయం. చూడలేదో లేదా నచ్చలేదో తెలియదు, కానీ మేము డీప్గా అయితే చూడలేదు. ఇది బాగుంది అని మాకు అనిపించలేదు. ఈ అరేంజ్మెంట్ మాత్రం సూపర్ ఉన్నింది. చూడ్డానికి లుక్ సెమ ఉన్నింది. బయట నుంచి చూస్తుంటేనే అందంగా కనబడింది అనమాట. ఒక చిన్న క్లాత్ కర్చీప్ కూడా కింద పడేయలేదు, అంత నీట్గా ఉన్నింది. ఇక అలసిపోతే కూర్చోడానికి చైర్లు కూడా వేశారు, అది కూడా బాగా నచ్చింది అనమాట. ఇక్కడ రేట్ తక్కువ ఉంటుంది అనుకున్నాం, కానీ అన్ని రేట్లు ఎక్కువే. కానీ క్లాత్ క్వాలిటీ సూపర్ అనే మాదిరి అయితే ఏదీ లేదు. దీనికి ఒకటి నచ్చి మా ఫ్రెండ్ ఒకటి పట్టుకుని వచ్చిందనమాట. ఇక్కడ 3 ఫ్లోర్లు ఉండడంతో పైకి వెళ్ళిపోయి ఒక్కొక్క స్టెప్ కిందకి దిగి వద్దామని చెప్పి ఫస్ట్ పైకి వెళ్ళిపోయామన్నమాట. చూసుకున్న వద్దామని చెప్పి పైకి వెళ్ళిపోయాం. పైన వెళ్ళి వెళ్ళగానే స్టీల్ సామాన్లు, బకెట్లు, మాపులు, ఇలా బ్యాగులు రకరకాలుగా ఉనింది. కానీ పెద్దగా కలెక్షన్ లేవు ఇవి. బట్టలు, షూలు, చెప్పులు మాత్రం ఎన్ని కావాలంటే అన్ని కలెక్షన్లు ఉంది. పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి షూలు కలెక్షన్ కానీ చెప్పుల కలెక్షన్ కానీ చాలా ఉన్నింది. కానీ రేట్లే నాకు నచ్చలేదు. ఈ చిన్న చిన్న షూలు కూడా 500 స్టార్టింగ్ రేటు 500. కానీ అది లుక్ కూడా బాగాలేదు, ఏదో వాడి పడేసినట్టు అనిపించింది అనమాట. అందుకే కాబోలు వాళ్ళు వీడియో తీయకూడదనేసి అరుస్తున్నారు. నాకు స్టార్టింగ్లో ఎవరు చెప్పలేదు, కానీ మేము ఫస్ట్ ఫ్లోర్ పోయిన తర్వాత ఒక అబ్బాయి అరిశాడు, వీడియో తీయకండి మేడం ప్లీజ్ డిలీట్ చేసేయండి అని చెప్పి. సర్లే డిలీట్ చేస్తానని చెప్పి వచ్చేసాను. అంత కష్టపడి తీసుకుని వచ్చి డిలీట్ చేస్తామా ఏమి మనం? వాడికి అబద్ధం చెప్పేశాను, పాపం వాడు నన్ను నమ్మేశాడనమాట. నాకు ఈ మాల్లో బాగా నచ్చింది రెండే రెండు. ఫస్ట్ ఈ చైర్లు, మళ్ళీ ఈ అరేంజ్మెంట్. చిందర బందరగా లేకుండా నీట్గా అరేంజ్ చేశారు. చైర్లు మనతో కూడా వచ్చిన వాళ్ళు అలసిపోకుండా నెమ్మదిగా కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి చైర్లు వేశారు కదా, ఇవి రెండు నాకు చాలా బాగా నచ్చిందనమాట. షూలు చూసారా ఎన్ని కలెక్షన్ ఉన్నాయో, ఎక్కడ చూసుండను ఇన్ని కలెక్షన్లు, అన్ని ఉన్నాయన్నమాట. కానీ అన్నీ పాతదిలాగే అనిపించింది. ఇవి చూడండి, ఇవి కొన్ని రోజుల్లో ట్రెండ్ అయిపోవచ్చు, దీన్ని ఎవరైనా కొంటారా అనేలాగా వీడియో తీసాను అనమాట. ఇంకొక చెప్పులు చూపిస్తాను రండి. మనం ఆ కాలంలో గడ్డిపైన నడిసే వాళ్ళం, ఇప్పుడు గడ్డిపైన నడిసే వాళ్ళే లేదని చెప్పి గడ్డితోనే చెప్పులు చేసి పెట్టేశారనమాట. చూడండి, అది చూడగానే మీకు చూపించాలనిపించింది. గడ్డితో చెప్పులు అనమాట. మీరు చూసుండొచ్చు, నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట. మీలో ఎంతమంది గడ్డి చెప్పుల్ని చూసారో కామెంట్ చేయండి. దీని రేట్ వచ్చి రీజనబుల్గానే ఉన్నింది, 149 అనమాట. కానీ నాకేం నచ్చలేదు. మేము ఊరికి వెళ్తే గడ్డిలో మట్టిలో నడుస్తూనే ఉంటాం కాబట్టి నేనైతే పెద్దగా లైక్ చేయలేదు. కానీ చూడగానే నచ్చింది. చూడరా గడ్డితో కూడా చెప్పులు చేసేస్తున్నారు ఈ మధ్య అనేలాగా అనిపించింది. మీలో ఎంతమంది గడ్డి చెప్పులు చూసారో తప్పకుండా కామెంట్లో తెలపండి. కాస్త ఓపికగా ఎతికామంటే మనకు కావాల్సినన్ని తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. కానీ మాకు టైము లేదు, వెతికి తీసుకునేంత ఓపిక లేదు, అలాగే తీసుకోవాలనే ఐడియాను లేదు. అందుకోసమే మేమైతే ఊరికే అలా చుట్టి చూసేసి వచ్చేసాం. ఈ బాస్కెట్కేమో రిబ్బన్లు కట్టి పెట్టేశారు. చిన్నపిల్లలకి తల్లో రిబ్బన్లు కట్టినట్టు కొంచెం బాగానే ఉనింది. అది దేనికి యూస్ చేస్తారని నాకు తెలియదు. చిన్నపిల్లలకి రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ వేసి పెట్టుకోవడానికి ఉండొచ్చు. ఇక హ్యాండ్ బ్యాగ్స్, బ్యాగులు కూడా ఉనింది. ఏం పెద్దగా అయితే సూపర్గా ఉంది తీసుకుందాం అనేలాగైతే ఏమీ లేదు కాబట్టి అలా చూసేసి వచ్చేసాం. ఇక ఏమి తీయం కదా, ఎందుకు ఎంతసేపు తిరగడం అని చెప్పేసి నా ఫేస్ కొంచెంసేపు చూపిద్దామని చెప్పి నా ఫేస్ కొంచెంసేపు కెమెరా పెట్టుకుని సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. సెకండ్ ఫ్లోర్లో అయితే ఇలా ఉందన్నమాట. అంటే అబ్బాయిలదే ఫుల్. మా అన్న అన్నారు కూడా వచ్చినన్న, ఇక్కడేం చూడర్లే మీరు, అబ్బాయిలది కదా, కిందకి వెళ్ళిపోదామా అని. అవునులే అని చెప్పి వచ్చేసాం. దీని రేటు చూపిద్దామంటే 1000 రూపీస్ అన్నమాట. ఓకే పర్లేదు, బాగానే ఉన్నింది. చూసుంటే ఇంకొంచెం తెలుసుంటుంది. ఇక్కడే ఆ అబ్బాయి అన్నాడు అనమాట, వీడియో తీయకండి ప్లీజ్ డిలీట్ మాడి అనేసి. సర్లే అబ్బాయి అని చెప్పేసి కిందకు వచ్చేసాను. ఆ అబ్బాయి చెప్పినాక వీడియో అయితే తీయలేదు, బయట వచ్చేసాము. వెళ్ళేటప్పుడు వెలుతురుగా ఉన్నింది, వచ్చేటప్పుడు అయితే చీకటి పడిపోయింది. ఇక ఆకలిని ముందే చెప్పాం కదా, టీ ఏమాత్రం పోయి ఉండదని చెప్పి తొందరగా సిటీలోంచి బయట వచ్చేసి హోటల్ దగ్గర అయితే నిలిపారు. ఈ బుడ్డదైతే నేనేదో ఫోటోలు తీసుకుంటున్నానని చెప్పి నేను నేను అంటూ నా దగ్గరనే ఉండిపోయింది అనమాట. నేను ఫోటోలు తీయలేదే వీడియో తీసుకుంటున్నానంటే పర్లేదు నేను నేను అంటూ కూర్చునింది. ఇక హోటల్కి అయితే వెళ్ళిపోయాం కదా, తెచ్చిపెట్టింది తినేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చి సేరే కడిగి 8:45 అయిపోయిందనమాట. మా పిల్లలు పాపం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళిపోయా, వాళ్ళకి నేను చెప్పలేదు కదా, నేనే సడన్గా వెళ్ళిపోయాను, వాళ్ళు పాపం చెప్పలేదు, ఫోన్ కాంటాక్ట్ లేదు. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత చెప్పారనమాట, ఇలా మీ మమ్మీ అలా వెళ్ళింది వస్తుంది, కుదురుగా కూర్చోండి అని చెప్పి. నా బిడ్డలను చూసి నాకు పాపంగా అనిపించినా ఇంత ఫ్రీగా నేను వీడియో అయితే తీసుండనేమో తోడుకుని పోయింటే అనిపించింది. పర్లేదులే ఇంకోసారి తోడుకుని పోదాము, ఆల్రెడీ తోడుకుని పోయాను, సరే ఇంకోసారి తోడుకుని పోదామా అనిపించింది. ఇక నేనేం కొన్నానన్నది ఈ వీడియోలో చూడండి. ఈ కప్స్ నాకు బాగా నచ్చింది. పిల్లల కోసం అయితే స్నాక్స్ కొన్నాను, అలాగే పిల్లలకే బట్టలు కొన్నాను, రెండు రెండు జతలు అన్నమాట.
కొంచెం రీజనబుల్ ప్రైస్ ఉంటే బట్టలు అయితే కొనుక్కున్నాను. ఇక ఇంట్లో అందరికీ రఫ్ యూజ్ చెప్పులు అయిపోయింది, అవి బాగుందని చెప్పి రఫ్ యూజ్ చెప్పులు అయితే తీసుకున్నాను. ఇక వాషింగ్ మిషన్కి కావాల్సిన లిక్విడ్స్, వంట రూమ్కి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. అది కూడా వీడియో కోసమే తీసుకున్నాను. ఆల్రెడీ అన్ని సామాన్లు ఉంది, వీడియో కోసం కాస్త లుక్గా కనబడుతుందని చెప్పి సామాన్లు అయితే తీసుకున్నాను. ఇక క్యారేజీలు ప్లాస్టిక్ క్యారేజ్లో వద్దని చెప్పేసి స్టీల్ క్యారేజ్ అయితే తీసుకున్నాను. లిక్విడ్ పాత్రలు కడిగేవి, బాత్రూమ్లు కడిగేవి చెప్పాను కదా, దాంతోనే మనం ఎక్కువ గడుపుతూ ఉంటామని. అంతే, ఈ లిస్ట్కే నాకు 4600 అయిందనమాట. తక్కువ తక్కువ అని డీమార్ట్కి వెళ్తాం, కానీ డీమార్ట్కి వెళ్తే డబ్బులు ఎగిరిపోతుందనే నేను అనుకుంటాను. మీకు ఎలా అనిపిస్తుంది? డీమార్ట్కి వెళ్తే పర్వాలేదు తక్కువే అనిపిస్తుందా, లేదా డీమార్ట్కి వెళ్తే డబ్బులు ఎగిరిపోతుందనే అనిపిస్తుందా? ఇది కూడా కమెంట్లో తెలిపేయండి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నా కూడా మన కళ్ళు ఆగదన్నమాట. ప్రతి ఒక్కటి ఉంటుంది కాబట్టి ఇవి తక్కువ రేటే కదా తీసేసుకుందాం, ఇవి తక్కువ రేటే కదా తీసేసుకుందాం అని తీసి తీసి ఒడ్డబెట్టి డబ్బులన్నీ ఖాళీ చేసుకుని వస్తాం. ఇవన్నీ మనకు దొరికినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక మనం డీమార్ట్కి వెళ్ళాం కదా తీసేసుకుందామని తీసి పెట్టుకుంటాం అన్నమాట. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఈ కప్పులు, స్ట్రాంగ్గా బాగుండింది అనమాట. అంతే, మా షాపింగ్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వ్లాగ్ వీడియో నచ్చిందా, కుకింగ్ వీడియో నచ్చిందా కామెంట్లో తెలిపండి. Thank you for watching.